కృష్ణా జిల్లా మచిలీపట్నం బలరామునిపేటలో ఇంటి నిర్మాణంకు కావలసిన మెటీరియల్ను అందించిన జనసేన పార్టీ నేత వడ్డి గణేష్. స్థానిక మచిలీపట్నంలో నేడు జనసేన పార్టీ నేత వడ్డి గణేష్ ఆధ్వర్యంలో జనసేనాని పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలను, జనసేన పార్టీ అజెండాని ముందుకు తీసుకుని వెళ్లే భాగంలో బలరామునిపేటలో ఎస్సీ మాలా మాదిగ సామాజిక వర్గానికి చెందిన కుటుంబానికి జనసేన పార్టీ తరపున ఇంటి నిర్మాణంకు కావలసిన మెటీరియల్ను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బందరులో గత నాలుగు సంవత్సరాల నుండి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించామని అన్నారు. ఎంతో మంది నిరుపేద కుటుంబాలకు అండగా నిలిచామని తెలిపారు. జనసేన పార్టీ అజెండాని ముందుకు తీసుకుని వెళ్లే భాగంలో ఇంకా భవిష్యత్తులో మరెన్నో కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టి హేమంత్, అరుణ్, హషీష్, కిరణ్, రాజు, సాయి మరియు కొంతమంది జన సైనికులు, అభిమానులు, వీర మహిళలు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన మచిలీపట్నం నియోజకవర్గం జనసేన పార్టీ జనసేన పార్టీ ఆధ్వర్యంలో జనసేనాని పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలను, సిద్ధాంతాలను గత నాలుగు సంవత్సరాల నుంచి మచిలీపట్నం నియోజకవర్గంలో ప్రతి వార్డులో కూడా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఎజెండాను తీసుకెళ్తూ ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటూ, ఇదివరకున్న ప్రభుత్వంలో కూడా సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళకి ప్రజల పట్ల నిలబడి జనసేన పార్టీ నుంచి అండగా నిలబడి వాళ్ళకి ఏ సమస్య ఉన్నా తీరుస్తూ కూడా మచిలీపట్నం నియోజకవర్గంలో గత నాలుగు సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు జనసేన పార్టీ తరపున అందించడం జరుగుతుంది. జనసేనాని పవన్ కళ్యాణ్ గారి యొక్క పార్టీ ఎజెండాని, ఆయన యొక్క సిద్ధాంతాలని మచిలీపట్నం నియోజకవర్గంలో డివిజన్లో కానీ, అదేవిధంగా బందర్ మండలంలో ఉన్న పంచాయతీల్లో కానీ డోర్ టు డోర్ కార్యక్రమాలు కూడా పవన్ కళ్యాణ్ గారి ఎజెండాను తీసుకెళ్తూ కూడా డోర్ టు డోర్ కార్యక్రమాలు కూడా పర్యటనలు కూడా చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు మచిలీపట్నం స్థానిక బలరామునిపేట డౌన్లో ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గ కుటుంబ సోదరులకి మరి నిన్న ఒక సమస్య అనేది తెలిసింది. ఇల్లు కట్టుకుంటున్నాం, కనీసం మాకు ఇల్లు సగం పూర్తయింది, కొద్దిగా అందుబాటులో మాకు ఎవరు కూడా వచ్చి నిలబడలేని స్థితిలో ఉన్నారని చెప్పి ఆ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మాదిగ సామాజిక వర్గం కుటుంబ సోదరులందరూ కూడా తెలియజేసుకోవడం జరిగింది. అంటే ఇక్కడికి వచ్చి నేను తెలుసుకోవడం, మరి ఈరోజు ప్రభుత్వం ఒకటి ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ అయిన జనసేన ప్రభుత్వం, జనసేన పార్టీ ఏంటంటే ప్రజలు మా దగ్గర రాకూడదు. ఇవాళ ప్రజలు ప్రభుత్వాన్ని గెలిపించారంటే అది ప్రజల యొక్క ప్రజల యొక్క సపోర్టు, ప్రజల యొక్క దీవెనలు అయ్యి ప్రజలు ఓటేస్తేనే మనం ఉన్నది. అందుకని ప్రజల యొక్క దగ్గరికి మేము వెళ్ళాలి, ప్రజల దగ్గరికి జనసేన పార్టీ వెళ్ళాలి అనే ఒక సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారి ఎజెండా తీసుకెళ్తూ వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకుని జనసేన పార్టీ తరపున నిలబడి ఈరోజు మచిలీపట్నం స్థానిక బలరామునిపేటలో ఉన్నటువంటి ఎస్సీ మాదిగ సామాజిక వర్గ కుటుంబ సోదరులకి ఇంటి నిర్మాణం కావాల్సిన సిమెంట్ బ్యాగ్స్, అదేవిధంగా ఇంకా ఇతర వస్తువులు కూడా జనసేన పార్టీ తరపున అందించడం జరిగింది. మరి ఏ పార్టీ మరి ఈ విధంగా గత ప్రభుత్వంలో కానీ ఎప్పుడూ కూడా ఏ పార్టీ కూడా వచ్చి సమస్యలు తెలుసుకుని వాళ్ళ సమస్య పట్ల నిలబడి రిజల్యూషన్ చేసిన పరిస్థితి లేదు. ఇవాళ మచిలీపట్నం నియోజకవర్గంలో గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఎజెండాను తీసుకెళ్తూ ప్రజలకు ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ఆన్ the spot resolution చేసే క్రమంలో జనసేన పార్టీని మచిలీపట్నం నియోజకవర్గంలో తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇంటి నిర్మాణానికి లేవు రేకులు అని చెప్పి, ఇటుకరాళ్ళు అని చెప్పి, ఇంటికి నిర్మాణానికి కనీసం ఇదివరకు ఉన్న గవర్నమెంట్లో ఆ ఇళ్ల పట్టాలు ఏదైతే స్కామ్ దొంగ నకిలీ పట్టాలు ఇచ్చారో అది కట్టుకోలేని స్థితిలో, అది పొందలేని స్థి పొంది స్థితిలో, వాళ్ళు తెలియని స్థితిలో ఉన్న ప్రజలకు నిలబడి వాళ్ళకి కావాల్సిన విధంగా కనీసం పోనీ ఇల్లు కట్టుకుంటా కానీ నిర్మాణానికి కావాల్సిన ఇటుకలు కానీ సిమెంట్ బ్యాగ్స్ కానీ అది కూడా జనసేన పార్టీ తరఫున అందిస్తాం జరిగింది లాస్ట్ నాలుగేళ్ళలో కూడా. అదేవిధంగా వాళ్ళు జనసేన పార్టీ తరఫున మచిలీపట్నం స్థానిక బలరాంపేటలో ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గ కుటుంబానికి ఇదివరకు ఉన్న ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీకి మేము ఉన్నామంటున్నారు. ఇదే ప్రభుత్వం మేము లేకపోయినా ఇవాళ మచిలీపట్నంలో లెజిస్లేటివ్ అసెంబ్లీ సీట్ లేకపోయినా ఇవాళ ఏ పదవి లేకపోయినా నియోజకవర్గంలో గత నాలుగేళ్ళ నుంచి చేసుకెళ్తా ఉన్నాం. ఎందుకు చేసుకెళ్తా ఉన్నాం? పార్టీ యొక్క సంకల్పం, పార్టీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఏదైతే సంకల్పం ఉందో అది ఎక్కడా కూడా ప్రజలకి ఒమ్ము కాకూడదు, ఆయన యొక్క ఆయనకి ఎక్కడా రిమార్క్ రాకూడదు. ప్రజలకి మంచి చేసే నాయకుడు వస్తే మీ ఎంత మంచి జరుగుద్దో మీ అందరూ తెలుసు. మరి ఇవాళ పార్టీ పదేళ్ళు పార్టీని నడుపుకొచ్చి ఒక్క రూపాయి కూడా ఆశించకుండా మరి అతనికి వచ్చిన సొంత డబ్బు, పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన సొంత డబ్బుతో ఈరోజు మత్స్యకారులకు కానీ, రెల్లీలకు కానీ, లేకపోతే ముస్లిం సామాజిక వర్గాలు కానీ, అన్ని వర్గాలు కూడా, రైతులకు కానీ అందరికీ కూడా ఆయన డబ్బుతో న్యాయం చేసుకుంటూ జరుగుతూ ఉంది. ఆయన దృష్టిలో పెట్టుకుని అటువంటి నాయకుడు వస్తే మంచి జరుగుద్ది అనే ఒక సంకల్పంతో జనసేన పార్టీని మచిలీపట్నం నియోజకవర్గంలో అతి బలంగా మరి నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ నిలబడి వాళ్ళ తరపున నిలబడి వాళ్ళకి ఒక అండా సపోర్టు ఇవ్వడం జరుగుతూ ఉంది. వాళ్ళ ఎస్సీ సామాజిక వర్గానికి ఏ పదవి లేకపోయినా మరి ఈ రోజు నుంచున్నానంటే మరి పార్టీ ఒక ఒక సంకల్పం, పార్టీ ఒక బలం. మరి ఇక్కడికి వచ్చిన జన సైనికులందరూ కూడా మరి వాళ్ళ కార్యక్రమం ఉందనంగానే ఇవాళ వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. మరి ఎస్సీ సామాజిక వర్గానికి, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, ఓసీలకు కానీ, క్రైస్తవ సామాజిక వర్గానికి కానీ, ముస్లిం సామాజిక వర్గానికి కానీ, యానాదుల సామాజిక వర్గానికి కానీ, అన్ని సామాజిక వర్గాన్ని కలుపుకుని వెళ్తూ మచిలీపట్నంలో నియోజకవర్గంలో జనసేన పార్టీని ఇవాళ ముందుకు తీసుకెళ్తాం జరుగుతూ ఉంది. ఇవాళ పార్టీ పదవులు ఆశించో లేకపోతే ఇంకోటి ఆశించో అక్కడికి వెళ్ళి ఫేమస్ అవ్వాలనో కాదు. ఇవాళ చూస్తూ ఉన్నాం, ఏ పార్టీ అయినా సరే బ్యానర్లు వేయించుకోవడం ఆ జిల్లా పరిషత్ సెంటర్ నుంచి కోనేరు సెంటర్ వరకు. బట్ గ్రౌండ్ లెవెల్లో ఉన్న సామాజిక వర్గాలు ఏ విధంగా ఏ సమస్యతో ఇబ్బంది పడుతున్నాయి అని కూడా తెలియని పరిస్థితుల్లో వేరే పార్టీలు ఉన్నాయంటే ఒక్కసారి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఆలోచించండి. ఇవాళ ఇక్కడ బా బా బలరామునిపేటలో ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలు కూడా చాలా కార్యక్రమాలు చేశాను నేను. ఆల్రెడీ ఇంటి నిర్మాణం లేకపోతే రేకులు ఇచ్చాం, ఆర్థిక సహాయాలు ఇచ్చాం, పెన్షన్లు ఇస్తాం చాలా చోట్ల. మరి ఎన్నో సా ఎన్నో కార్యక్రమాలు మరి ఎన్నో కార్యక్రమాలు అన్ని కార్యక్రమాలు అందరినీ కూడా కలుపుకుని వెళ్తూ మచిలీపట్నం నియోజకవర్గంలో జనసేన పార్టీని తీసుకెళ్తున్నాం. పని ఒక ధ్యేయంగా, పనే ఒక ఆశయంతో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి ఎక్కడ రిమార్క్ రాకుండా, మన పార్టీకి ఎక్కడ డౌన్ కాకుండా నియోజకవర్గంలో ఎమ్మెల్యే సీట్ రాపని మరి ఈరోజు బలంగా మచిలీపట్నం నియోజకవర్గంలో తీసుకెళ్తున్నామంటే మనం మంచి చేయబట్టి, మనందరూ వీళ్ళందరూ భగవంతుని యొక్క ఆశీస్సులు, మీ అందరి యొక్క సపోర్ట్ ఉండబట్టి ఈరోజు నియోజకవర్గంలో చేసుకుంటూ వెళ్తున్నాం. ఇదే ఇంతే ఉత్సాహంతో ఇంకా రాబోయే రోజుల్లో కూడా మచిలీపట్నం నియోజకవర్గంలో మచిలీపట్నం నియోజకవర్గ జనసేన పార్టీని బలంగా తీసుకెళ్తూ ఉంటాను. గ్రౌండ్ లెవెల్లో కూడా ఎక్కడో గ్యాప్ వస్తూ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకుని అక్కడ రిజల్యూషన్ చేసే పరిస్థితిలో జనసేన పార్టీ ఉంటుందని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇంకా రాబోయే రోజుల్లో కూడా గ్రామాల్లో, అదేవిధంగా టౌన్లో, మచిలీపట్నం టౌన్లో డివిజన్లో, అదేవిధంగా బందర్ మండలాల్లో ఉన్న పంచాయతీల్లో కూడా పార్టీ ఎజెండా తీసుకుని అదేవిధంగా ప్రజలకు ఎక్కడ సమస్య ఉంటే అక్కడ నిలబడి వాళ్ళకి ప్రజల దగ్గరికి మనం వెళ్ళాలి. ఇవాళ ప్రజల దగ్గరికి మేము వచ్చాం, వాళ్ళు మా దగ్గర రాలా. మేము ఎక్కడ సమస్య ఉందో కనుక్కుని అక్కడికి ఆ వార్డులోకి వచ్చి వాళ్ళ వాళ్ళ పక్కన నిలబడి చేస్తాం. అది జనసేన పార్టీ అంటే. ఈరోజు గర్వంగా చెప్పుకున్నాం, బలంగా చెప్పుకున్నాం అంటే జనసేన పార్టీ ప్రజల దగ్గర ఉంది. ప్రజలు జన జనసేన పార్టీ దగ్గర లేరు, ప్రజల దగ్గరికి జనసేన పార్టీ వెళ్తుంది. మేము వచ్చి నన్ను వచ్చి సమస్య తెలుసుకున్నా వాళ్ళకి ఇస్తామని చెప్పి ఈరోజే ఆన్ the spot వాళ్ళకి ఇబ్బందిగా ఉంటే ఆ యొక్క నిర్మాణానికి కావాల్సిన తన మొత్తం కూడా ఈరోజు జనసేన పార్టీ తరపున ఆ సామాజిక వర్గానికి అందజేయడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకా రాబోయే రోజుల్లో ఎక్కడ ప్రజలకు ఎక్కడ సమస్య ఉంటే అక్కడ నిలబడి జనసేన పార్టీ ఎప్పుడూ సపోర్టుగా వాళ్ళకి ఎప్పుడూ అండదండగా ఉంటుందని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి రాజ్ కుమార్ కుటుంబానికి కూడా, ఎస్సీ సమాజ వర్గం కుటుంబానికి కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున జనసేన పార్టీ తరపు నుంచి కూడా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఇక్కడ వచ్చినటువంటి ఇరవై ఐదో వార్డు డివిజన్ ఇన్ఛార్జ్ మన జన సైనికుడు పార్టీ కార్యకర్త అయినటువంటి మన హనుమాన్ అన్నయ్యకి, అదేవిధంగా రాజుపేట మన కార్యకర్త అయినటువంటి రఫీబాయికి, అదేవిధంగా మూడు స్తంభాల సెంటర్లో ఉన్నటువంటి మన జనసైనికుడు కార్యకర్త అయిన కిరణ్కి, అదేవిధంగా కొజ్జిల్ బ్యాట్ నుంచి వచ్చినటువంటి జన సైనికుడు మన అరుణ్కి, అదేవిధంగా మన మన హౌసింగ్ బోర్డు నుంచి వచ్చినటువంటి ఆశీష్కి, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇవాళ కార్యక్రమంలో నిలబడతా ఉన్నారు. ఇంతే విధంగా జనసేన పార్టీని మరింత బలంగా మచిలీపట్నం నియోజకవర్గంలో తీసుకెళ్తామని కూడా మనస్ఫూర్తిగా నేను ప్రమాణం చేస్తూ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్పండి, నేను వస్తూ ఉంటా, వార్డులో తిరుగుతూ ఉంటా, అన్ని వార్డుల్లో అందరూ కావాలి, అన్ని సామాజిక వర్గాలు కలుపుకెళ్ళాలి, అందరికి న్యాయం జరగాలి, అందరికి పని చేయాలి అనే ఒక బాధ్యతతో జనసేన పార్టీ వాళ్ళ ప్రజలందరూ కూడా మచిలీపట్నం నియోజకవర్గంలో నిలబడతా ఉన్నాం. ఇవాళ సంతోషకరమైన ఏంటంటే పదవి ఉంటే పక్కన పెట్టండి, పదవి ఉన్న ఓడి వచ్చి చేయడం వేరు, పదవి లేకుండా నియోజకవర్గంలో వాళ్ళు జనసేన పార్టీ కోసం సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటా నియోజకవర్గం నన్ను చాలామంది అడిగారు, పదవి లేదు ఎందుకు చేస్తున్నావు, ఉపయోగం ఏముందని. కానీ ఒక నాయకుడు ఆశయం ఎక్కడ ఒమ్ము కాకుండా, ఎక్కడ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి రిమార్క్ రాకుండా, ప్రజలకు ఎక్కడ కష్టం రాకుండా నిలబడాలి అనే ఒక ఆశయంతో ఈరోజు జనసేన పార్టీని మచిలీపట్నం నియోజకవర్గంలో ముందుకు తీసుకెళ్తాం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలు నేను ఒకటే చెప్పేది, మీరు కులమో మతం మాకు సంబంధం లేదమ్మా, మీరే మాకు, మీకు ఏ సమస్య ఉన్నా మాకు చెప్పండి, నేను వస్తాను, తెలియజేస్తాను, ఇంటింటికి తిరుగుతాం, మీ ఇంటింటికి ఉన్న సమస్యని చెప్పండి, దాన్ని రిజల్యూషన్ చేసే బాధ్యత జనసేన పార్టీ తీసుకుంటుందని కూడా మనస్ఫూర్తిగా మీ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞత తెలుసు. రాజ్గురు కుమార్ కుటుంబానికి, అదేవిధంగా వాళ్ళ తల్లి గారికి, వచ్చినటువంటి ఆడబిడ్డలందరికీ కూడా పేరు పేరున నమస్కరించి జనసేన పార్టీ తరఫున పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడికి వచ్చినటువంటి జన సైనికులకి, అదేవిధంగా మన మీడియా మిత్రులు రఫీక్ గారు కూడా ఎప్పుడు పార్టీ కార్యక్రమం ఉన్నా ఆయన వస్తున్నారు, ఆయనకు కూడా పేరు పేరున జనసేన పార్టీ తరఫున పే కృతజ్ఞతలు. అదేవిధంగా ఇప్పటి వరకు మన వరకు సపోర్ట్ ఇచ్చినటువంటి సిటీ కేబుల్ వారికి కూడా పేరు పేరున అయ్యప్ప గారికి కానీ కృష్ణ గారికి కూడా పేరు పేరు కూడా జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి ఇంకా నా పేర్లు తెలియదు వాళ్ళందరినీ కూడా క్షమించమని కోరుతా ఉన్నా. వాళ్ళందరికీ కూడా పేరు పేరున జనసేన పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, జై హింద్.
మచిలీపట్నం వడ్డీ గణేష్ గారు వచ్చి మాకు నాయకత్వంలో మాకు జనసేన తరఫున మాకు సిమెంట్ కట్టలు అవి అందజేశారండి. మా దగ్గరకైతే ఎవరూ రాలేదు. మా సమస్యలు తెలుసుకుంటున్నారు, మాకు సహాయం చేస్తున్నారు. అదే ఈ పార్టీ
మేము ఓటేసినందుకు మాకు న్యాయం న్యాయం చేశాడు.
ఓటేసినందుకు మాకు ఆయన చేసిన సేవలు బాగా చేస్తున్నారండి. వితంతువులకు కూడా పెన్షన్లు కూడా ఇస్తున్నారు. ఇంటికి వచ్చి తెలుసుకుంటున్నారు, ఏ ఏ సమస్యలు ఉన్నాయి ఏంటి అని తెలుసుకుని వారికి సహాయం చేస్తున్నారండి. జై జై జనసేన, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం.